హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే నేనైతే చేసేస్తాను అన్నమాట. చాలా సింపుల్గా చేస్తానండి. ఇప్పుడు చికెన్, ఎగ్, ప్రాన్స్, మటన్ అంటూ అలా చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి అయితే ఇలా చేసి అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసేలా చూసేద్దాం. ముందుగా వచ్చి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మరీ గట్టిగా అయితే బాగోదు, అందుకని కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది లైట్గాను. అలా పన్నీర్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని అలా ఒకసారి ఒక 2 మినిట్స్లో కలర్ వచ్చేస్తాయి మనకి ఇవి తొందరగానే. చూడండి, ఇప్పుడైతే మనకి ఇవి కొంచెం కలర్ వచ్చాయి కాబట్టి సరిపోతాయి. అలాగా మొత్తం చుట్టూ తీయగా కలర్ రావాలి అనుకుంటే మనకు పన్నీర్ అనేది చాలా గట్టిగా అయిపోద్ది అన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ కారం వేసుకుందాము, చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్టు, అలాగే ఒక అర tea spoon soya sauce, 1 spoon ఫుల్గా వచ్చి రెడ్ చిల్లీ సాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల పన్నీర్ మనకి కొంచెం కలర్ఫుల్గా చాలా బాగా ఉంటుంది అన్నమాట. లుక్ కాదు, తినడానికి కూడా. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. వేరే బాండీలో ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, అలానే పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత చిన్న సైజులో క్యాప్సికమ్ ఒకటి తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకున్నాను. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతాయి. అలానే క్యారెట్ ముక్కలు కొన్ని వేసుకున్నాను. చూడండి, వీటిని కూడా చక్కగా మగ్గించేయవచ్చు. మొత్తం మెత్తగా మగ్గ అవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు మగ్గిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకుని ఒకసారి కలుపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చండి. వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొన్ని జీడిపప్పును కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలా వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పన్నీర్ని వేసేసుకోవచ్చు. ఆయిల్ ఉంటే మొత్తం ఆయిల్తో సైతం వేసేసుకోండి. వేసుకుని మళ్ళీ ఒక్కసారి కలిసేలా కలిపేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఇక రైస్ని వేసుకోవచ్చు. నేను వచ్చి బాస్మతి రైస్ వేస్తున్నాను అన్నమాట. ఇది ఫస్ట్ రైస్ ఉడికించి తీసేసుకున్నాను. చూడండి, కొంచెం పలుకుగానే నేనైతే ఉడికించాను. ఇప్పుడు రైస్ని అంతా వేసేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ రైస్ మొత్తం ఉడకనివ్వకూడదండి, కొంచెం పలుకుగా ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం అన్నీ కొన్ని కొన్ని మిగిలినవన్నీ వేసేసుకోవచ్చు. కొత్తిమీర ఉంది కదా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవచ్చు. మొత్తం అంతా కలిసేలా అయితే కలిపేసుకోండి. రైస్ మనం కొంచెం పలుకుగా అయితే నేను తీసుకున్నానని చెప్పాను కదా, ఇలా మొత్తం కలిసేదాకా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకు వేడికి ఆ మిగిలిన పలుకంతా మెత్తగా ఉడికిపోద్ది. అలానే పన్నీరు ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ అంతా రైస్ కూడా చక్కగా పడుద్ది అన్నమాట. చూడండి, అలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవటమే. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. పొడి పొడిలా ఆడుతూ టేస్ట్ మటుకి చాలా బాగున్నదండి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేసేయండి. చూడండి, నేనైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. వీడియో నచ్చిందా నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలండి, లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. అంతే, రెడీ అయిపోయింది పన్నీర్ ఫ్రైడ్ రైస్. కానీ టేస్ట్ మటుకు ఎక్సలెంట్ అన్నమాట. నాకైతే చాలా నచ్చింది. సో చూస్తుంటేనే వావ్ అన్నట్టు ఉంది కదా. పిల్లలు అయితే ఖచ్చితంగా చాలా ఇష్టంగా అయితే తింటారండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.